హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోకి ఒక్క లైక్ అయితే ఇవ్వండి. బ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తా. పొద్దున్నే అన్ని పనులన్నీ అయిపోయినాయి. బయట చిమ్మేసిన, నీళ్ళు చల్లి ముగ్గేసిన, అంట్లు కూడా దోమేసిన. ఇదిగోండి అంట్లు కూడా దోమేసిన. ఈరోజు కొద్దిగా లేట్గా లేచిన, ఇంకా ఏం కూడా తినలేదు. ఇప్పుడు టిఫిన్ ప్రిపేర్ చేయాలా. మరి మా సాయి మా సాయి వచ్చేసి మ్యాగీ చేయమంటున్నాడు. ఇక అదే చేస్తాను. నిన్న దీంట్లో పుదీనా రైస్ చేసినా కదా, మనం ఇనుప బాండ్లు వాడినప్పుడు అట్లా పెట్ట అట్లానే వదిలే అట్లానే పెట్టే కాకండి. ఎందుకంటే మళ్ళీ మనం మాటి మాటికి దాన్ని అయితే యూజ్ చేయం కదా. అట్లాంటప్పుడు కొంచెం అయితే ఆయిల్ అయితే రుద్దుకోండి. ఆయిల్ రుద్దేసేసి మీకు బ్యాక్ కెమెరా పెట్టి బాగా చూపిస్తా. ఎందుకంటే ఒక్క డ్రాప్ అయితే ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేసేసి అంతా అప్లై చేసేసినామంటే మనకి సిలువ అనేది రాదనమాట. నీట్గా ఉంటుంది, సిలువ అనేది పట్టదు అసలుకి, సిలువ అనేది పట్టదు మనకి. ఒక డ్రాప్ వేసి మంచిగా ఆయిల్ అప్లై చేసి పెట్టేసుకున్నామంటే మనం మాటి మాటికైతే వాడం కాబట్టి అంటే ఇక్కడ దీన్ని అయితే పక్కన పెట్టేస్తా. అయితే పక్కన పెట్టేసిన. మా సాయి అయితే ఈరోజు మ్యాగీ అయితే చేయమన్నాడు. మేము అయితే ఎప్పుడైతే వాడలేదు, ఎప్పుడు ఆరెంజ్ కలరే వాడుతున్నాము. ఈసారి మటుకు తెచ్చుకున్నాడు మా సాయి. ఫ్యామిలీ ఫన్ ప్యాక్ అంటే ఇది వచ్చేసి రేటు రేటు ఇక్కడ ఆడ ఉంది. ఎందుకంటే వన్ ట్వెల్వ్ రేటు, దీని రేట్ వచ్చేసి. ఇదిగోండి వాటర్ అయితే వాటర్ అయితే పెట్టేసుకున్న గ్యాస్ మీద. దీంట్లో వచ్చేసి కొంచెం అయితే ఆయిల్ వేస్తా, కొద్దిగా సాల్ట్ వేసేది నాన్న చూపెట్టు. ఇదిగో దీంట్లో అయితే వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్, ఇదంతా ఒకటే సెట్టా? One two three four five six seven eight ఉండే. ఎన్ని వేసేది
నాలుగేయ్.
చూపెట్టు, దగ్గరికి వచ్చి చూపెట్టాలి. నాలుగు సెట్లా మన ఇద్దరికే కదా.
ఉమ్, అవును.
దీ దీని ప్యాక్ ప్యాకింగ్ కూడా భలే వచ్చింది. దీనికి ప్యాకింగ్ మటుకు దాంట్లో మసాలా మేమైతే ఎప్పుడు వాడలేదండి, ఇది ఇదే ఫస్ట్ టైం. మరి ఎట్లుంటుందో చూడాలి.
ఉమ్, నాలుగు.
చూద్దాం కలర్ ఎట్టుంటుందో. దీనికి కలరు తెల్లగా ఉంటుంది, నాకు అందుకే ఇష్టం ఉండదు. అది ఆరెంజ్ కలర్ అనుకో మంచిగా ఎరుపు రంగు ఉంటుంది, బాగుంటుంది. ఉడికిపోయింది. మనం బాండ్లు పెట్టేసుకుందాం, గబగబా చేసేసుకుందాం. ఎందుకంటే మాకు మాకు పదకొండు అయింది. పని అంతా చేసుకొని, ఇల్లు చిమ్ముకొని, అంట్లు తోముకొని, బయట చిమ్మి నీళ్ళు జల్లు ముగ్గేసుకొని ఈరోజు కొంచెం లేటుగానే లేచినాము. ఎందుకంటే మా సాయి ఈరోజు స్కూల్కి వెళ్ళను అన్నాడు. పదకొండు అయింది, గబగబా చేసేస్తాను. మా సాయి ఏమైద్ది అన్నాడు, ఆనియన్స్ టమోటాలు ఏమయ్యద్ది అన్నాడు మా సాయి. చాలు నాన్న ఒకటి ఏంటి
ఉమ్. అతుక్కుంటుందేమో అమ్మా.
అతుక్కోదు. దీంట్లో కొంచెం ఆయిల్ వేసిన, అప్పటికి దీంట్లో ఆయిల్ వేసిన సింపుల్గా చేసే అని చెప్పేశాడు. ఇక సింపుల్గా అయితే చేసేస్తా. కొద్దిగా వేస్తారు పసుపు, అది అట్లనే ఎల్లో ఎల్లోగానే ఉంది కదా, జీలకర్ర వేసుకుందాం. ఎందుకంటే అరుగుదలకు మంచిది కాబట్టి కొంచెం జీలకర్ర అయితే వేద్దాం. ఇది ఏమైతుంది కాబట్టి పొడుగు పొడుగా రానవసరం లేదు, అందుకు కొంచెం హెచ్చు పెట్టినాను. కొంచెం వాటర్ ఉంచిన కొంచెం ఉండలు కట్టుంది. కొంచెం అయితే సాల్ట్ వేస్తా. సాల్ట్ అయితే చాలలేదు, ఇందా వాటర్ వేసినాం కదా, అయినా కూడా చాలలేదు, కొంచెం అయితే వేస్తా.
ఉమ్, చాలు.
కొద్దిగా అయితే చిన్నులపాయ కారం అయితే చేసినా కదా, అది వేస్తాను, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. మరి చప్పంగా తిన్నా కూడా తినబుద్ధి కాదు.
ఓ చాలు చాలు.
ఇదిగోండి మా బ్రేక్ఫాస్ట్ రెడీ అయింది. ఇప్పుడే తింటాం పోయి. మంచిగా బ్రేక్ఫాస్ట్ రెడీ అయింది. ఇదిగోండి మా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయింది. ఎట్లుందో టేస్ట్. నేను నేనైతే ఇదే ఫస్ట్ టైం ఇది తినడం, ఫస్ట్ టైం ఇది తినడం ఎల్లోది. మేము ఎప్పుడు ఆరెంజ్గా తెచ్చుకుంటాం. ఇదే ఇదైతే మటుకు అసలు చూడండి. ఈరోజు మా సాయి నేను మా వారు బయటకు పోయారు.
ఉమ్.
ఇంత ఇంత ఉండదు, ఇట్లా ఉండదు ఆరెంజ్ కలర్ది కదా నాన్న.